నమస్కారం ప్రజలారా. నేను మా అన్న నూట డెబ్బై ఐదు నూట డెబ్బై స్థానాలు గెలిచాలా, ముప్పై సంవత్సరాల పాటు అధికారంలో ఉండాలని నేనైతే కసిగా పనిచేస్తున్నానని మీకు అందరికీ తెలుసు. నా గొంతు ఒకరు బాగలేనప్పటికీ కూడా మా అన్నకి యా డ్యామేజ్ జరుగుతూ ఉంటే నేను ఆడ ఖచ్చితంగా ఉంటానని కూడా తెలుసు మీకు. ఆర్కే రోజా ఈమె గతంలో ఏం మాట్లాడింది, మా అన్నగడ ఏం మాట్లాడినాడు, ఆ రెండు వీడియోలు ఇప్పుడు ఈ జనసేన తెలుగుదేశం పార్టీ వాళ్ళ కూటమిలో వాళ్ళు తిప్పుతారు, ఎట్టపోయినా ఈ హామీలు దేనికైతే మీరు చెప్పినది అమలు చేసుకోలేకున్నారని. సరే, ఏమేమి చెప్పింది, ఆయనే చెప్పినాడు. ఇని ఆ తర్వాత వీడియో చిన్న విశ్లేషణ చేద్దాము, దయచేసి గమనించండి. నాకు ఒక రోజు బాగా లేదు అందుకోసం అని చెప్పి కొద్దిగా వాయిస్ ఇట్టా ఉంటుంది, వేరే రకంగా ఏం ఆలోచన చేయద్దు నాయన. చెప్పు మా రోజమ్మా చెప్పు.
మద్యాన్ని ఒక ఆదాయ వనరుగా చూసి ఖజానా నింపుకోవడమే ధ్యేయంగా పనిచేస్తున్నాడు. కానీ ఆడవాళ్ల రక్షణ గురించి, వారి ఆర్థిక పరిస్థితి గురించి, వారి పసుపు కుంకుమల గురించి ఆయన ఆలోచించడం లేదు. ఆయన మొదటి ఐదు సంతకాల్లో మొదటి సంతకం అంటే ఒక సంతకమైన ఈ బెల్ట్ షాపుల నిర్మూలన గాని కొత్త షాపులకి లైసెన్స్ ఇవ్వనని చెప్పి ఈ రోజు ఆ సంతకాన్ని నిర్వీర్యం చేసి బెల్ట్ షాపులు విపరీతంగా పెంచి కొత్త షాపులకి లైసెన్స్ ఇచ్చి.
తినడానికి తిండి లేదు, తాగడానికి నీళ్లు లేదు, చేయడానికి పని లేదు, కానీ తాగడానికి తాగినంత మందు. గతంలో మీరు చూస్తే నీరు నీరు అనే పథకం పెట్టాడు chandrababu నాయుడు. దాన్ని ఈరోజు ప్రమోషన్ చేసి బీరు బారు అంటూ ప్రజలందరికీ కూడా గడప గడపకి మద్యాన్ని బార్షా బార్లని వాళ్ళకి అందుబాటులో సౌకర్యంగా చేసి.
ఇప్పుడు మా ఆర్కే రోజా, ఇప్పుడు ఈ వీడియో ఏమి చిన్నగా తిప్పుతారా జనసేన వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు? ఎట్టపోయినా ఈ మద్యపాన నిషేధాలు మనం వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో నేను ఓట్లు అడిగే సమయానికి మద్యపానం పూర్తిగా నిషేధం చేసి ఓన్లీ ఫైవ్ స్టార్ హోటళ్ళకు మాత్రమే పరిమితం చేస్తానని చెప్పినటువంటి మన అన్న ఎక్కడ పోయినాయమ్మా? దేనికి అడగలేదు నువ్వు? ఏమన్నా నగిరిలో నువ్వు మద్యపాన నిషేధం ఏమన్నా చేసినావా? నీకు ఎన్ని బార్ షాపులు ఉన్నాయి? మనకు లేవా నగిరిలో బారు? దీనికి ఏం చెప్తావు ఇప్పుడు? సరే ఇను అన్నగడ ఏం మాట్లాడినాడు అది కూడా వినండి ప్రజలారా.
నాలుగేళ్ల తర్వాత నేను అడుగుతా ఉన్నా, ఇవాళ ఏదైనా గ్రామంలో తాగడానికి మంచినీళ్లు మినరల్ వాటర్ ప్లాంట్ ఉందో లేదో నాకు తెలియదు, కానీ
మనం వచ్చినాక మనం ఎన్ని మినరల్ వాటర్ ప్లాంట్లు కట్టినాము జగనన్న అని మింగుతారన్నా. నువ్వేమో రెండు వేల పంతొమ్మిదిలో నువ్వు ఎన్నికల్లో నీ ఇష్ట ప్రకారం నువ్వు హామీలు ఇచ్చితివి, ఊరూరా తిరిగి చేతులు ఉంపి ఉంపి చెప్తివి, మైకులు తట్టి తట్టి చెప్తివి, నేను మద్యపాన నిషేధం చేస్తానని. ఏడ చేసినావు? ఏ ఊర్లో చేసావు? పులివెందుల్లో చేసావా? లేదంటే ఆర్కే రోజా ఆమె నగిరిలో ఏమన్నా చేసిందా? చిలకలూరుపేట ఆమె ఆమె రజనీ కూడా ఒక ఆమె ఆమె ఏమన్నా చిలకలూరుపేటలో మద్యపాన నిషేధం చేయలేదని చెప్పి ఏమన్నా గుంటూరుకు సీటు మార్చావా? దేనికి మార్చావు? ఏమిటిది అవులే చెప్పు నువ్వు.
మందు షాపు లేని గ్రామం ఎక్కడైనా ఉందా అని అడుగుతా ఉన్నాను మిమ్మల్ని అందరినీ కూడా. నేను
ఏడాదా? ఏడా లేదు. ప్రతి గ్రామంలో కూడా ఉన్నాయి బెల్ట్ షాపులు. మన పార్టీ కార్యకర్తలు అమ్ముతారు కదా. సచివాలయంలో డంపింగ్ చేశారనా? సచివాలయంలో డంపింగ్ చేశారు నెల్లూరు జిల్లాలో. దానికి ఏం చెప్పాలి ఇప్పుడు చెప్పు.
రాజకీయ వ్యవస్థ మారాలి. ఏదైనా రాజకీయ నాయకుడు మైక్ పట్టుకొని ఫలానిది నేను చేస్తాను అని చెప్తే ఆ రాజకీయ నాయకుడు ఆ ఫలానిది చేయకపోతే తన పదవికి తాను రాజీనామా చేసి ఇంటికి వెళ్ళిపోయే పరిస్థితి తీసుకొని రావాలి.
ఏయ్ నువ్వు ఇప్పుడు రాజీనామా చేసి ఇంటికి పోతావా చెప్పు? అవన్నీ వద్దులే. నువ్వు ఇప్పుడు రాజీనామా చేసి ఇంటికి పోతావా? ఇంకెన్ని రోజులు ఉన్నది? ఎందుకు ఈ అవలే మాటలు? కాదు, ఎందుకు అవలే మాటలు అంట? వాడు ఎవడో రాయిచ్చాడు మన బతుక్కి, అది కూడా చూసి చదవాలా? మనమే మన మనకు అంత దమాకులోంచి వచ్చింది కాదు. ఎందుకు ఈ మాటలు? ఈ అవలే అంతా ఏంది? ఏంది పరిస్థితి? ఏమైంది దీన్ని ఎత్తిపోసుకోవాలి మేము? నువ్వేమో ముప్పై సంవత్సరాల పాటు అధికారంలో ఉండాలని చెప్పి నేనేమో గొంతు పోయి అరిచి అరిచేస్తా ఉంటే నువ్వు ఇట్లాంటి మాటలు మాట్లాడి అవన్నీ ఓళ్ళు గతంలో అన్నీ బయటికి తీసి వాటిని ఏమైనా కట్టి చెక్కి లేపుతారు, పీర్లు ఎగిరించి ఎగిరిస్తారు. దీనికి ఏం చెప్పాలి ఇప్పుడు చెప్పు ఇంకా.
మద్యం షాపులో ఇంత విచ్చలవిడిగా పొద్దున లేస్తానే
అబ్బా
సూర్యోదయం అయిన వెంటనే, సూర్యుడు ఆరు గంటలకు ఉదయిస్తాడో లేదో నాకు తెలియదు కానీ మద్యం షాపులు మాత్రం కరెక్ట్గా ఆరు గంటలకే
ఆహా, నీకు తెలియదులే. ఇప్పుడు మన పార్టీ వచ్చినాక ఇరవై నాలుగు గంటలు దొరుకుతుంది. మన పార్టీ కార్యకర్తలే అమ్ముతారు, మనోళ్ళే బెల్ట్ షాపులు అమ్ముతారు. దీనికి ఏం సమాధానం చెప్తావు? ఏడా చస్తావు ఇప్పుడు నువ్వు? చెప్పు ఇంకా ఏందో.
తాళాలు తెరుస్తా ఉన్నారు. ఈ రకంగా మనుషులను తాగిపిస్తూ పోతూ నిజంగా ఎవరైనా ఆడవాళ్ళు ఆ ఏరియాలలో బతకగలుగుతారా?
అబ్బా
తాగి తూలి పొద్దున ఆరు గంటల నుంచి తెల్లవారుజామున రెండు మూడు దాకా నువ్వు మద్యం షాపులు నడుపుతా ఉండి పెంచడం ఎలా అని చెప్పి ప్రభుత్వం లెక్కలు కడతా ఈ నెల
ఆ లెక్కలే. ఆ మద్యపాన నిషేధం ఎవడైతే ఎవడైతే మద్యపాన నిషేధం అని మనం గతంలో చెప్పినాం కదా, మన మేనిఫెస్టోలో చెప్పినాం కదా, ఆ మందు బాబుల మీదనే కిడ్నీలు లివర్లు తాకట్టు పెట్టి లెక్క తెచ్చిన మొగోడు ఎవడంటే నువ్వేనా జగనన్న? అది అందరికీ తెలుసు. తాగుబోతుల మీద వాళ్ళ కిడ్నీలు లివర్లు తాకట్టు పెట్టి కోట్ల రూపాయలు నువ్వు తెచ్చినావా లేదా అది చెప్పు రాష్ట్ర ప్రజానికానికి. ఏ రోజైనా సరే మనం తెచ్చిన అప్పుల గురించి ఏ రోజైనా మాట్లాడినావా మాట్లాడినావా చెప్పు.
ఇంతే తాగారా, రేపు నెల ఇంకా ఎక్కువ ఎలా తాగించాలి అని ఆలోచన చేస్తూ ఉంటే అసలు వ్యవస్థ బాగుపడుతుందా?
అంతేలే.
విచ్చల విడిగా తాగిస్తా ఉన్నారు.
అబ్బా
మద్యం నిజంగా తాగాలంటే ఏ ఫైవ్ స్టార్ హోటల్లో మాత్రం పర్మిషన్ ఇస్తే పర్వాలా, ఇది బాగా డబ్బులు ఉన్నోడు సూట్లు బూట్లు వేసుకున్నాడు ఆ ఫైవ్ స్టార్ హోటల్లో కాస్త కూస్త తాగి పడిపోయినా ఇబ్బంది ఏం మిగిలిన చోట్ల ఎక్కడా కూడా మద్యాన్ని పూర్తిగా లేకుండా చేసేస్తామని చెప్పి కూడా గట్టిగా చెప్తా ఉన్నా.
కాస్తో ఇసుకేస్తో.
రెండేళ్లకు మూడేళ్లకు మన ప్రభుత్వం అయితే వస్తుంది, ప్రజల ప్రభుత్వం ముందుకు వస్తుంది, మన ప్రభుత్వంలో పూర్తిగా మద్యాన్ని నిషేధిస్తాం అని చెప్పి గట్టిగా కూడా చెప్తా ఉన్నా.
ఏయ్ ఏడిదాకా ఎంత దూరం వచ్చింది మద్యపాన నిషేధము? ఎంత దూరం వచ్చింది జగనన్న? రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో నేను ఓట్లు అడిగే సమయానికి ఫైవ్ స్టార్ హోటల్కే మద్యాన్ని పరిమితం చేస్తానని చెప్పి గతంలో మనం చెప్పిన హామీ ఎంతవరకు నెరవేర్చినాము, ప్రజానికానికి ఇప్పుడు ఏం సమాధానం చెప్తాము, ఇప్పుడు ఇవన్నీ బయటికి తీసి వాళ్ళు తిప్పుతా ఉన్నారనా అని చెప్పి తెలియజేసుకుంటూ, సరే మేము ఎన్ని హామీలు ఇచ్చినా ఎన్ని ఇచ్చినా ఏడు వందల ముప్పై హామీలు ఇచ్చినాము. ఆ ఏడు వందల ముప్పై హామీల్లో కూడా కొన్ని మాత్రమే కొన్ని మాత్రమే అంటే రెండో మూడో నెరవేర్చినాము. ఈసారి రెండు వేల ఇరవై నాలుగులో నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై స్థానాలు గెలిచిన తర్వాత ఖచ్చితంగా మేము ఇచ్చిన హామీలు ఒక ఐదో పదో నెరవేరుస్తామని మరొకసారి తెలియజేసుకుంటూ, మీకు ఆంధ్ర రాష్ట్రము అమ్మైనా సరే, ఆంధ్ర రాష్ట్రాన్ని అమ్మైనా సరే పక్క రాష్ట్రాలకు మన రాష్ట్రాన్ని మా జగనన్న అభివృద్ధి చేస్తాడో నమ్మండి అని తెలియజేసుకుంటూ అన్నను గెలిపించండి అని చెప్పి వేడుకుంటూ నమస్కారం.